Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము, నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పదిహేనవ వచనము. మన దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకమందు గాని పరలోకమందు గాని ఏదియూ లేదు. ఆయన మాట ఇచ్చి దానిని నెరవేర్చువాడై ఉన్నాడు. ఆయనను ప్రేమించి ఆయన మార్గంలో నడిచే వారి గురించి దేవుడు యెషయా భక్తుని ద్వారా ఈ మాట పలికించాడు. ఎవరైతే ఆయనను ప్రేమిస్తారో వారిని శోభాతిశయముగా చేసి బహుతరములకు సంతోష కారణముగా చేస్తానని మాట ఇచ్చిన దేవుడు ఆ మాట ప్రకారముగా చాలామంది భక్తులను ఆశీర్వదించాడు. ఉదాహరణకు అబ్రహామును, దావీదును, దానియేలును, పౌలును, ఇలా చాలామంది భక్తులను మనకు సంతోష కారణముగా చేసి ఉన్నాడు. వారి విశ్వాసము, వారు దేవుణ్ణి ప్రేమించు విధానం చూడగా అది మనకు ఆశీర్వాద కారణంగాను ఆనందముగాను ఉన్నది. దేవుడు మనకు కూడా ఈ వాగ్దానం ఇస్తున్నాడు. మనము ఈ లోకాశలను, శరీరాశలను విడిచిపెట్టి దేవుని వాక్యపు వెలుగులో కూర్చొని ఆయనను ప్రేమించి ఆయన మార్గంలో నడిచేవారంగా మనమున్నట్లయితే మనలను కూడా శాశ్వతమైన శోభాతిశయముగా మార్చి రాబోవు తరములకు సంతోష కారణముగా చేస్తాడు. దేవుడు మనలను సంతోష కారణముగా చేసి వర్ధిల్లజేయునుగాక. ఆమెన్.